నర్సీపట్నం ఎవడో మొబైల్ లాక్కొని పోతాడు.
కొయ్యూరు.
నర్సీపట్నం నుంచి కొయ్యూరు వైపు వెళ్తున్నాం. అసలు మిరాకిల్ ఏంటంటే ఇప్పుడు వర్షం పడుతుంది, కానీ ఈ వర్షంలో చిన్న చినుకులకి తడిసిన మట్టి వాసన అది అద్భుతంగా ఉంది అసలు. It's feel so good.
చాలా బాగుంది సార్. అడవులు అంటే సార్ ఏ అడవి సార్, పైన ఉన్నాయని ఏంటి సార్? ఇక్కడ అన్ని మొక్కలు పెరుగుతాయి సార్, నేను గమనించినది.
ఎక్కడ పడుతుంది వర్షం? ఎక్కడ పడుతుందంటే ఏంటి?
నువ్వు ఎలా చెప్తా అలాగన్నా.
అది కూడా వెళ్తుందా?
లైట్ ఇప్పుడిప్పుడే ఫెయిల్ అవుతుంది. టైం ఎంత అండి?
అయితే సార్
సిక్స్ నానా సిక్స్ అయిపోయింది, ఆరు గంటలు అవుతుంది టైం. డ్రైవ్ చేస్తూ వీడియో తీయడం కొంచెం రిస్కీ. రోడ్ ఖాళీ ఉండడం వల్ల ట్రై కొంచెం ట్రై చేస్తున్నాను. ఏం పర్లేదు, వెళ్ళిపోదాం, ఆపొద్దు.
నువ్వు అదే మళ్ళీ సెంటర్లో పెట్టావు బండి, వాడి వాళ్ళు తగ తెలియదు పెడతాడికి.
షాంపూ పోసేవా దేంట్లో?
లేదు లేదు. ఆ, ఉంది ఉంది.
దేంట్లో? అందులో వైపర్లో పోసేవా?
ఆ, ఉంటుంది. ట్యాబ్లెట్ ఉంటుంది, అది వేసి
ఇవన్నీ ఉబ్బుద్ది అని అన్నా. గుడి తడిసిపోతుంది పాపం.
ఏసీ అని
ఇది కొంచెం డే లైట్లో వస్తే, అంటే ఇప్పుడు యాక్చువల్లీ వర్షం పడకపోతే మనకి ఇది బాగా కనిపించేది. చాలన్నా అన్నా.
ఇటు ఎరగదీసి. కానీ ఎగ్జాక్ట్ కలర్స్ అయితే ఇది క్యాచ్ అయిపోయింది.
నాది ఇవ్వనా
కొంచెం మారుతాను. ఆపి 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 వీడియో.
స్వామి? ఏం సార్ ఇంత మంటగా ఉంది
నర్సీపట్నం నుంచి రూరల్లోకి ఇంకా లోపలికి వచ్చాం. ఇప్పుడు మేము కొయ్యూరు దగ్గరలో ఉన్నాం.
సార్? ఆవు బజ్జీ కావాలా?
మోస్ట్లీ టైం ఇప్పుడు ఎనిమిది ఇరవై అవుతుంది. చక్కగా పొలం పక్కన ఆపాను. వెన్నెల వెలుతురులో పక్కన ఉన్న తాటి చెట్లు చెట్లు చాలా మంచిగా ప్లెజెంట్గా ఉంటాయి. వెనకాల న్యాచురల్గా వచ్చే సౌండ్స్ జస్ట్ నోటీస్ చేయండి.
మనకి ఈ పాటికి వంద మంది డీసెంట్ దగ్గరికి వచ్చారు. మనకి మనీ ఉంది.
చాలా బాగుంది. మీకు ఇలాగ ఇష్టం ఉంటుందా?
నర్సీపట్నం రూరల్లో మాకు తెలిసిన వాళ్ళు ఒక ఇంట్లో నైట్కి స్టే చేసాము. ఇల్లు చాలా బాగుంది పల్లెటూరులో. అలాగే అక్కడ ఒక పెళ్ళి అవుతుంది. సో ఆ పెళ్ళితో మంచి హడావుడి ఉందన్నమాట ఊరు. మేము కూడా వెళ్ళి అక్కడ నైట్ అక్కడే స్టే చేసి ఈ రూమ్ మాకు ఇచ్చారు మా కోసం పాపం వాళ్ళు.
గుడ్.
సో రూమ్లో ఉండి నాకు ఇల్లు అయితే చాలా నచ్చింది. పాత పద్ధతిలో పెంకుటిల్లు అసలు సూపర్ ఉంది, చాలా బాగా నచ్చింది. అక్కడ నైట్ స్టే చేసి పొద్దున్నే ఎర్లీ అవర్స్ బయలుదేరాం.
గింబల్ తీసుకోవాలి ఎలా వెళ్ళాలంటే. అసలు కృష్ణ ఏం కనిపిస్తుందండి ఇక్కడ?
మారేడుమిల్లిలో ఆ ఫాగీ వెదర్ చాలా బాగుంటుందని చెప్తారు. సో అది ఎక్స్ప్లోర్ చేద్దాం అని చెప్పి త్వరగా బయలుదేరాం.
కాదు, ఆయన కృష్ణ సార్ కదా.
సో పదండి చూద్దాం నెక్స్ట్ వీడియోలో.